హాయ్ అండి, welcome to my channel R G U media. మీకు సరికొత్త వెంచర్ తీసుకొచ్చాను. ఇది ఇబ్రాహీంపట్నంలో షేర్గూడ విలేజ్లోనండి. ఇది చూడండి, ఇటు నుంచి వెళ్ళాలి. ఇది సాగర్ హైవేనండి, నాగార్జున సాగర్ హైవే. మనకి అమరావతికి ఏదైతే ఫోర్ లైన్స్ అవుతుందో అదే రోడ్ అండి. ఇది డైరెక్ట్ మనకి అమరావతి రోడ్ అండి. ఇది సైట్ అండి, చాలా బాగుంటుందండి. HMDA LAYOUT ఇది. వర్క్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. చూడండి, చాలా బాగుంటుంది. సైట్ వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యలోనే ఉంటుందండి. ఇది ఇప్పుడు రెడీ టు కన్స్ట్రక్షన్. మనం ఇల్లు చాలా బాగుంటుంది. ఈ రోడ్ వచ్చేసి నూట యాభై ఫీట్ల రోడ్ అండి, వన్ ఫిఫ్టీ ఫీట్స్ రోడ్. ఇది కమర్షియల్. ఇది పాత రోడ్ అండి ఇబ్రహీంపట్నంకి. ఇది ఇప్పుడు proposal one fifty feet road అండి. చూడండి, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది మనకి సైట్ వచ్చేసి. ఇప్పుడు రెడీ టు కన్స్ట్రక్షన్. మనకి సైటు సరౌండింగ్స్లో డెవలప్మెంట్స్ ఏంటంటే మనకి bell company, B D L company, N S G కంపెనీలు ఉంటాయండి. ఇంకోటి ఇబ్రహీంపట్నం అంటేనే మనకి ఎడ్యుకేషన్ హబ్ అండి. బీటెక్ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఇక్కడే ఉంటాయండి. శ్రీదత్త, శ్రీ హిందూ, గురునానక్, సివిఆర్ కాలేజెస్ ఇవన్నీ సరౌండింగ్స్ అన్నీ చాలా బాగుంటుంది site. L B Nagar metro station నుంచి కేవలం ఇరవై రెండు కిలోమీటర్లే అండి ఇది సైట్ వచ్చేసి. చాలా బాగుంటుంది చూడండి. ఇంకా మిగతా వివరాలకు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. చూడండి, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుందండి. HMDA ఇది. ఇంకోటి మనకి ఫ్యూచర్ సిటీలోనే ఉంటుందండి. ఇది ఎఫ్సిడిఏలోనే ఉంటుంది. చాలా మంచి సైట్ అండి ఇది. చూడండి, కేవలం ఇది ఇరవై ఏడు వేల ఐదు వందలు మాత్రమే అండి గజం వచ్చేసి. సిటీకి చాలా దగ్గర ఉంది మనకి. చూడండి, ఇంకా పూర్తి వివరాలు తెలియజేస్తా. స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి.